నమస్కారం ప్రజలారా, పోలవరం ప్రాజెక్టు గురించి మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. కొంత ఇప్పుడు ఈ అంబటి రాంబాబు కూడా ఏదో తెలియని భాష ఒకటి మాట్లాడినాడు. అంటే నాకు తెలియదు, నేను ఒక డకాయిట్ని, నేను ఒక బఫూన్ను, నేను ఒక లంగాగాడిని, నాకు సంజనా సుకన్యాలు మసాజులు తప్ప నాకు ఎటువంటి వేరే విషయాలు తెలియదు. పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తారో చెప్పండి అంటే నేను ఎందుకు చెప్పాలా పోలవరం పూర్తి చేసేది అన్నటువంటి మహానుభావుడైనటువంటి అంబటి రాంబాబు గారికి, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ గారు ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు, we complete అన్నాడు. ఇప్పుడు రాజకీయ సన్యాసం తీసుకునే దానికి అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా ముందుకు వచ్చినారు. అదేవిధంగా చూసుకుంటే మరి సంజనా సుకన్యాల బాబు గారు ఈరోజు ఈరోజు అంటే నిన్న chandrababu నాయుడు గారు పర్యటన చేయటం అయితే జరిగింది పోలవరంను. పోలవరాన్ని సందర్శించిన తర్వాత సరే ఇంకా ఎవరు మన పార్టీలో వాళ్ళు బయటికి రాలేదు కదా, వచ్చితే మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది, మనం అప్పుడు మాట్లాడదామని నేను ఆగటం జరిగింది. సరే ఈరోజు రాంబాబు గారు బయటకు వచ్చి మాట్లాడినారు, ఆ వీడియో క్లిప్పింగ్ కూడా నా దగ్గరకు వచ్చింది. సరే అన్నగారు ఏం మాట్లాడినారు రాంబాబు గారు అనేది ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి కేంద్ర నిధులు ఎంత ఇచ్చింది, ఆ వాళ్ళు ఎంత ఖర్చు పెట్టినారు, ఎంత తిన్నారు ఏందనేది కూడా మనం ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం. తప్పకుండా మీరు ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.
ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్
ఇప్పుడు చూడండి ఏం మాట్లాడినాడో చెప్పు.
మాట చెప్తున్నా, వెరీ వెరీ కాంప్లికేటెడ్. ఏది ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్.
మరి కాంప్లికేటెడ్ అయినప్పుడు బఫూన్ ఎందుకు తీసుకున్నావు నువ్వు? నువ్వు ఎందుకు ఆ శాఖను ఎంచుకున్నావు? మరి నీకు ఏమీ తెలియనప్పుడు, నీకు అంత కాంప్లికేటెడ్ అయినప్పుడు నువ్వు ఎందుకైతే నువ్వు ఆ శాఖకు సంబంధించి ఏ రోజైనా సరే ప్రెస్ మీట్ పెట్టావా? పోలవరానికి పోయి నువ్వు ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టావా? నువ్వు పోలవరాన్ని సందర్శించిన రోజులు ఎన్ని ఉన్నాయి? నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరం పనులు ఏ విధంగా పరిగెత్తించినావు? ఆడ ఒక తట్టడు మట్టేసినటువంటి పాపాలు మనం పోయినావా అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఈరోజు అనుకుంటున్నారు. ఎందుకంటే వెరీ వెరీ కాంప్లికేటెడ్ అంటున్నావు. కాంప్లికేటెడ్ అయినప్పుడు నేను మింగలేను, నాకు సంబంధం లేదు, నాకు ఈ శాఖ వద్దండి, నాకు ఏదన్నా ఇయ్యండి, నాకు ఇప్పుడు నేను ఏ శాఖ ఇచ్చినా కూడా నేనేం చేయలేను, నేనేం పరిస్థితి నాది కాదు, అది నేను చేసేవాడిని కాదు, నాకంత దమాకు లేదు, నాకంత గుజ్జు లేదు అని అని చెప్పి ఏదో కొద్దిగా ప్యాకేజ్ తీసుకొని కొద్దిగా ఆర్థికంగా ఏదన్నా ఇది కావచ్చు కదా ఇంకా బాగా అంటే ఇప్పుడు అయినావులే కాదని చెప్పడం వల్ల, అంటే మనం అధికారంలోకి వచ్చినాక ఎక్కడైనా సరే ఒక చెక్ డ్యామ్ కూడా కట్టిన పాపాలు లేవు, ఒక దాఖలాలు లేవు, ఎక్కడైనా ఒక తట్టడి మట్టి వేసింది లేదు, ఏడైనా చెరువులకు మరమ్మతులు చేసింది లేదు, గ్రీజు పెట్టలేని పరిస్థితిలో మనం ఉన్నాము. నీటి ప్రాజెక్టులకు ఆ గేట్లకు గ్రీజు పెట్టలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో మనం ఐదేళ్ళు గడిపినాము. అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోయింది, కొన్ని పదుల సంఖ్యలో మనుషులు చనిపోయినారు, మూగజీవాలన్నీ కొట్టుకొని పోయినాయి, వాళ్ళకి ఇళ్ళు లేకుండా కొట్టుకొని పోయినాయి. మనం ఏ రోజు నువ్వు వాడికి పోయి చూసినావా, సందర్శించినావా? మెట్టు తీసుకొని కొట్టుంటారు పోయినుంటే. నువ్వు కానీ అప్పటి మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అప్పట్లో ఆయన కూడా ఉన్నాడు కదా, ఎగిరెగిరి మాట్లాడినాడు, we complete two thousand twenty two December అన్నాడు. ఎట్టపోయింది? యాడికి మీరారు? ఎందుకైంది? ఏం మాటలు? నువ్వు ఈరోజు మళ్ళీ కాంప్లికేటెడ్ అంటావా?
ఇదా నువ్వు చెప్పేది? మరి పోలవరం పూర్తి చేస్తామని ఎందుకు కూర్చున్నారయ్యా? పోలవరం పూర్తి చేస్తామని ఎందుకు మాట్లాడారు మీరు? మంత్రులుగా ఉన్నారు కదా, ఎవడో ఆ దారే పోయా దానేగా రాయించాడని చెప్పి మీ ఇష్టానుసారంగా మాట్లాడతారు ఎవరా? ఈరోజు ఏమి చెప్పాలా ప్రజలకు? ఈరోజు ఏమి చెప్పాలా? ఆ నిధులు ఎట్టపోయినాయి తీస్తా బయటికి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు ఇచ్చింది, మీరు ఎంత ఖర్చు పెట్టారు అనేది కూడా ఇప్పుడు నేను బయట చూపిస్తా. అంటే మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి
అంత తేలిగ్గా అర్థం కాదు.
అర్థం కాదంట. అర్థం కాదురా నీకు. నీకు మసాజులు, సంజనా సుకన్యాలు, ఫామ్ హౌస్లో కొనుక్కోవడాలు, ఫామ్ హౌస్లో ముందేసి డ్యాన్స్ చేయడము, ఇయే నీకు అర్థమయ్యేది. నీకు మిగతా ఎందుకు అర్థమవుతాయా? నువ్వు ఒక డెకైట్, నువ్వు ఒక డెకైట్, ఏక్ నెంబర్ డెకైట్ ఎవడు అంటే నువ్వే చెప్పు.
ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెబుతున్నానంటే నాకు అర్థం కాలేదు కాబట్టి.
నేను చెప్తాను అదే, నేను చెప్తాను అదే రా స్వామి, నీకు అర్థం కాలేదనే నేను చెప్పేది. చెప్పు.
నేను అనేక సార్లు విజిట్ చేసి స్టడీ చేసి అనేక మంది అడ్వైజర్తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా, ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను ఇవాళ.
అది కథ. అంటే ఇది ఇప్పుడు పూర్తి కాదు, నేనేమి చేయలేను, నేను మింగలేనని చెప్తాడు. సరే, నేనేం చెప్తానంటే కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చింది నిధులు, కేంద్ర ప్రభుత్వాన్ని ఇచ్చినటువంటి నిధులను ఏం చేసినాడు, ఈయన ఎంత ఖర్చు పెట్టినాడు, మిగిలిన డబ్బుని ఎక్కడ పెట్టినాడు అనేది కూడా మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే మనకు మన పార్టీకు డ్యామేజ్ జరిగేటప్పుడు ఎక్కడైనా సరే సీమరాజా అనేటువంటి వ్యక్తి ముందుంటాడని మీకు అందరికీ కూడా తెలుసు. నేను అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలని నా ఈ పోరాటం ఏ విధంగా చేస్తున్నానో కూడా మీకు అందరికీ తెలుసు. మీరు నన్ను ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు, అన్నను ఖచ్చితంగా ముప్పై సంవత్సరాలు పెట్టుకోవాలనే కదా ఈ బాధ అంతా కూడా, తండ్రి లేని బిడ్డ అని. పోలవరం కూడా తాకట్టు పెట్టేశాడా? పెడతాడు, లెక్కిస్తే లెక్కిచ్చే పెడతాడు. ఏందనే చూద్దాం. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరంలో కేంద్రం ఇచ్చింది పద్దెనిమిది వందల యాభై కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చినటువంటి నిధులు. మనన్న ఎంత ఖర్చు పెట్టాడు? మూడు వందల డెబ్బై ఐదు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టాడు. మిగిలిన లెక్క అడిగిపోయింది. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో కేంద్రం ఇచ్చింది రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు అయితే రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు మాత్రమే అన్న ఖర్చు పెట్టాడు. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు కేంద్రం నిధులు ఇచ్చితే కేవలం మూడైదులు అంటే ఐదు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. పదహారు వందల డెబ్బై ఒక్క కోటి ఎప్పుడు ఇచ్చారు? రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఇచ్చారు. మూడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాడు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఈలా జీరో. అంటే ఇప్పుడు ఈడు ఇచ్చిన దానికి నివేదిక చూపించా కదా. అన్న ఢిల్లీకి పోతాడు, ఢిల్లీకి పోయి నా కేసులు ఉన్నాయి నన్ను మింగకుండా చూడండి, మమ్మల్ని ఈ విధంగా ఏదో ఏదో ఎన్నో బాధలు పడి కాళ్ళు పట్టుకొని మెడలోంచి ప్రత్యేక హోదాలన్నీ తెచ్చినప్పటికీ కూడా ఏంది కేంద్రం మొత్తం ఇచ్చింది ఎంత? ఏడు వేల ఆరు వందల యాభై మూడు కోట్ల రూపాయలు కేంద్రం ప్రభుత్వం ఇచ్చింది.
ఏడు వేల ఆరు వందల యాభై మూడు కోట్లు కేంద్రం అయితే ఇచ్చింది. ఏది ఈ నాలుగు సంవత్సరాల్లో మనోడు ఖర్చు పెట్టిందంతా కేవలం పదహైదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టినాడు. కేంద్రం ఇచ్చిన డబ్బుకి జగన్ రెడ్డి ఖర్చు పెట్టిన డబ్బుకి చాలా తేడా ఉన్నది కదా. ఇప్పుడు ఆరు వేల తొంభై కోట్ల రూపాయలు మింగినాడు అన్న. ఏమి చేసినాడు ఈ ఆరు వేల తొంభై కోట్ల రూపాయలు ఏమి చేసినాడు జగన్ అన్న? దీనికి లెక్క చెప్పే దమ్మున్నదరా అంబటి రాంబాబు, నీకే సవాల్ స్వీకరిస్తావా అని నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు చూడు, ఏడు వేల ఆరు వందల యాభై మూడు కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చితే పదహైదు వందల యాభై ఏడు కోట్లు మాత్రమే ఖర్చు పెడితే ఆరు వేల తొంభై కోట్ల రూపాయలు తేడా వచ్చితే ఈ తేడాని ఎవరు భర్తీ చేస్తారు? తేడాని ఎవరు భర్తీ చేస్తారు చెప్పు, నువ్వు బయటకు వచ్చి చెప్పగలుగుతావా? ఎందుకు గడ్డి తినే మాటలు నాకు తెలియదు, నాకు దమాకు లేదు, నాకు గుజ్జు లేదు, ఎన్ని మాటలు అవసరం లేదని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. అన్న కోసం ముప్పై సంవత్సరాలు నా ఈ పోరాటం ఆగదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.